హాయ్ అండి, welcome to Neeru Vlogs. ఇది ఒక మినీ వ్లాగ్ అండి. మేము అందరం కూడా కలిసి చాలా రోజులు అవుతుందని చెప్పేసి కలిసి లంచ్ చేయాలని చెప్పేసి ప్లాన్ చేసుకున్నాము. సో అందుకని ఒక్కొక్కరు ఒక ఒక ఐటమ్ అని చెప్పేసి అనుకున్నాము. ఇంకా నాకు వచ్చేసి బంగాళదుంప వేపుడు పచ్చడి ఏదైనా చేసుకురమ్మన్నారు. నేను ఇంకా బంగాళదుంప వేపుడును టమాటా పచ్చడి తీసుకెళ్దామని ఇంకా రెడీ చేశాను. అందరూ వచ్చేసారని ఫోన్ చేశారండి, కానీ నేనే లేటుగా వెళ్ళానేమో అనుకున్నాను. ఇగోండి, ఇదిగో మా లక్ష్మక్క ఇల్లు. నేను ఇంకా వెళ్ళాను. వెళ్ళేసరికి అందరూ ఉండి ఇంకా ఎంతసేపు ఇంకెంతసేపు అనేసి అంటున్నారు. అమ్మో అందరూ వచ్చేసారేమో, నేను ఒక్కదాన్నేమో అనుకున్నాను. కానీ నేను వచ్చిన తర్వాత మల్లేశ్వరక్క వచ్చింది. బాగా కొంచెం రిలీఫ్ వచ్చింది. మనం ముందు రాకపోయినా పర్లేదు, మన తర్వాత ఇంకెవరన్నా వస్తే ఆ లెక్క వేరు కదా. అందరం ఇక్కడెక్కడ వాళ్ళమేనండి, వాకబుల్ డిస్టెన్స్ అందరికీ, అందరం కలుస్తూనే ఉంటాం. కానీ లంచ్ అయితే చేద్దామనేసి అనుకున్నాము అందరం సరదాగా. సౌజీ మాత్రమే దూరంగా రావాలండి, తను తనొక్కతే దూరంగా ఉంటుంది. ఇంక అందరం ఇక్కడెక్కడ వాళ్ళమే. ఇంకా సౌజీ తొందరగా వచ్చింది, ఇంకా మేమే లేటుగా వెళ్ళాము. అదిగోండి మా మల్లేశ్వరక్క కూడా వచ్చింది, సంచేసుకొని వచ్చింది. మా మల్లేశ్వరక్క కొబ్బరి లౌజులు తెచ్చింది, భలే ఉంటాయి. ఇది రెండు రెండోసారి తినటం, చాలా బాగున్నాయి. ఇంకా అందరం కూర్చొని సరదాగా కొన్ని రీల్స్ కూడా తీసుకున్నాము. ఇంకా అందరం సరదాగా మాట్లాడుకుంటూ లంచ్ చేసాము. నేనైతే ఇంకా నేను పెట్టిన సొరకాయ వడియాలు, రైస్తో చేసిన వడియాలు ఇంకా అవి తీసుకొని వెళ్ళాను. రోజు ఇంటి పనులతో బిజీగా ఉంటాము. ఇంత బిజీ షెడ్యూల్లో ఒక వన్ అవర్ టూ అవర్స్ అట్లా అందరూ కలిసి స్పెండ్ చేయటం బాగుంటుంది కదా, అదే అనిపించింది. అందరిని అడుగుతున్నాను ఎలా ఉన్నాయి నేను చేసిన వడియాలు అని చెప్పేసి.
సొరకాయ వడియాలు అక్క ఎలా ఉన్నాయి? అవి ఇంకొకటి
సొరకాయ వడియాలు బాగున్నాయి.
సౌజీ నువ్వు?
సూపర్
సుమా
సూపర్ అక్క, సొరకాయ వడియాలు నాకు కాసిన పంపి అక్క.
ఓకే అక్క
చాలా బాగున్నాయిరా.
ఉండు, ఇప్పుడు చెప్పు ఇప్పుడు చెప్పు ఎలా ఉన్నాయి ఆంటీ?
సూపర్గా ఉంది.
Thank you.
ఇంకా అందరము సరదాగా మాట్లాడుకుంటూ తిన్నామండి. తినటం తక్కువ, మాట్లాడుకోవటం ఎక్కువైపోయింది. ఇంకా అందులో ఇంకా రీల్స్ తీయటం తీసుకోవటము, ఇంకా మా రమ ఆంటీ అయితే ఇంకెప్పుడు తిన్నిస్తారు మమ్మల్ని అనేసి అరిచేసింది. కొంతసేపు సుమా తెచ్చిన గారెల మీద కామెంట్ చేసాము అందరము. ఇంకా అన్ని ఐటమ్స్ ఉండేసరికి తిని తక్కువే అయినా కూడా ఎంతో చాలా తిన్నట్టు అనిపించేసింది. చాలాసేపు కూర్చొని అట్లా మాట్లాడుకుంటా తిన్నాము, వీడియోలు తీసుకుంటూ. ఇంకా తినటం అయిన తర్వాత ఇంకా చిన్నగా ఇళ్ళకి వెళ్ళిపోయామండి. ఇంకా ఈవినింగ్ ఫంక్షన్ ఉంది, మళ్ళీ అందరం రెడీ మళ్ళీ కలుసుకున్నాము అక్కడే. అక్క వాళ్ళ ఇంటి పక్కనే ఫంక్షన్ ఉంది, పిల్లల బర్త్డే, ట్విన్స్. ఇంకా అక్కడికి రెడీ అయ్యి అందరం వచ్చి కలుసుకున్నాము. ఇంకా ఫంక్షన్ అయిపోయాక డిన్నర్ కూడా కానిచ్చేసాము. ఇంకా నెక్స్ట్ మా అబ్బాయి అండి, మా చిన్నోడు డ్యాన్స్ చేస్తా అంటే ఇంకా వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ కలిసి డ్యాన్స్ చేశారు. ఇంకా సేపు ఇంకా అక్కడ ఎంజాయ్ చేసి చిన్నగా రిటర్న్ అయిపోయామండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.